సభ్యులందరికీ పేరు పేరున అందరికీ జై భీములు తెలియజేస్తూ, నేను మీ కుమ్మరి రాజేందర్, కోటపల్లి మండల ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షునిగా మీ మర ఆల్గామ నుంచి వచ్చిన ఆహ్వానం మేరకు ఈ టైం అయినా ఇంత రాత్రి మీరందరితో పాటు నేను కూడా భాగస్వాములు కావాలి ఈ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో అని చెప్పేసి ప్రత్యేకంగా నేను మల్లంపేట నుంచి రావడం జరిగింది. నాతో పాటు బెల్లంపల్లి ప్రాంతం నుంచి మన సోషల్ మీడియా కావచ్చు, ఒక వార్తా ఛానల్ని రన్ చేస్తున్నటువంటి రామటెంకి శ్రీనివాస్ బెల్లంపల్లి ప్రాంతం చాలా సుదూరం నుంచి వచ్చి, అన్న మనం వెల్లుడే కావాలి, ప్రాంతాలని కానీ ప్రజలని కానీ చైతన్యపరచాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది అరుదుగా ఉంటాయి. అన్ని గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా మీరు ఆలోచించండి. పక్క గ్రామాలను చూడండి, పక్క దేశాలను చూ- పక్క రాష్ట్రాలు కావచ్చు, జిల్లాలకు కొన్ని వేలు పెట్టి ఆడుకున్న ఇలాంటివి ఉండే. ఇప్పుడు అలా అది చరిత్ర తెలుసుకోవడానికి ప్రయత్నాలు జరిగినాయి. ఇప్పుడు చరిత్రని మనం సృష్టించుకోవాలి, మనకున్న అవకాశాలను మనం సద్వినియోగం చేసుకోవాలంటే పక్క గ్రామాలు మనం మన ఆల్గామను చూసి పక్క గ్రామాలు నేర్చుకోవాలి అనే ఆశతోటి ఇక్కడ ఒక సంకల్పం జరుగుతుంది. కాబట్టి ఈ సంకల్పాన్ని ఒక చిన్న మొక్క కదా నీళ్లు పోస్తే పెద్ద వృక్షమై అందరికీ ఎట్లా ఫలాలను ఇస్తుందో, ఇక్కడ జరిగే ఇలాంటి యొక్క ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం ఏది విజయవంతం చేయాలంటే మన అందరం మన మన ప్రాంతాల నుంచి వెళ్ళాలి అనే ఒక ఆశాభావంతో మాకు ఉన్న సంకల్పంతో ఇంత దూరం రావడం జరిగింది. ఈ ఆహ్వానానికి సందర్భంగా నేను ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతకు ముందే ఎవరైతే ఇక్కడ ఆల్గామ నుండి మహిళలు, నాకు తెలియదు ఏది మహిళా సంఘం, రమాబాయి మహిళా సంఘం కావచ్చు, వీళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇందులో ముఖ్యమైన ఒక సందర్భం ఏంటిదనంటే, ఒక సబ్జెక్ట్ ఏంటిదనంటే, మనుషులం మనము ఏదైతే రెండు సంవత్సరాల పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన దేశాన్ని వేరేటోళ్ళు పరిపాలించినప్పుడు రెండు సంవత్సరాల పాటు పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఇక్కడ ఉన్న ఈ రాజ్యాంగాన్ని రాస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు అంటే ఈ నేటి రోజున ఈ రాజ్యాంగం అనేది ఏది రాజ్యాంగ పరిషత్తులో ఆమోదం తెలుపుకొని అందులో మనకు మేము అని చెప్పేసి సబ్జెక్ట్ ఉంటుంది. మాకు మేము ఈ సమ ఈ ఈ రాజ్యాంగాన్ని సమర్పించుకుంటున్నాం కాబట్టి ఈ ఆల్గామ గ్రామంలో దీన్ని గుర్తుంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంట్లో ఉన్న సబ్జెక్ట్ ఏంటిది, రేపటి రోజున మ అంబేద్కర్ మనకిచ్చిన ఒకే ఒక ఆయుధం కలము కాదు, కత్తి కన్నా మరి అయిన పదునైనది ఓటు. ఇప్పుడు మూడు ఆయుధాలు ఉంటాయమ్మా. ఒకటి ఏంటిది పెన్ను, రెండోది కత్తి కూడా ఉంటుంది. ఈ కత్తి ఈ కలము కంటే కత్తి ఎవరు పడతారు అనుకోండి, ఒక ఒక పోలీస్ ఐఏఎస్ ఆఫీసర్ కత్తి పడతారు. కలం ఎవరు పడతారు? ఎవరైతే అధికారులు ఉంటారో ఆ అధికారులు కలం పట్టుకొని మన చరిత్రను రాస్తారు కావచ్చు. ఈ కత్తికి ఈ కలానికంటే రేపటి రోజు మన ఆల్గామ గ్రామం కావచ్చు, మన మల్లంపేట కావచ్చు, మన మండలం కావచ్చు, మన జిల్లా కావచ్చు, చెన్నూరు నియోజకవర్గం, ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక ప్రధానమంత్రి, ఇవన్నింటిని కూడా వీటన్నింటిని కూడా ఛేదించేది కలము కాదు, కత్తి కాదు, ఓటు మాత్రమే. ఏదో అమాయకులు నాకు ఓటు ఉన్నది అని చెప్పేసి చిన్నగా తీసిపడేయకండి. కత్తి కంటే కలం కంటే అన్నిటికంటే ఆల్గామలో నేను చైతన్యంగా నేను మీకున్నదనే ఉద్దేశంగా చిన్నగా వెలిగించేటందుకు చెప్తున్నా. ఎందుకనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వెలుగు వెలిగించు అనే సిద్ధాంతం చెప్పిండు. అంటే ఒకప్పుడు గ్రామాలలో ఇప్పటికి కూడా రాజకీయం పెత్తనం గదే రాజుల రాజకీయాలు కొన్ని కొన్ని ప్రాంతాలలో నడుస్తున్నాయి. దీన్ని మీరు గమనించండి. కొన్ని కొన్ని ప్రాంతాలలో గవే వెలుగు వెలిగించు అనే సూత్రాన్ని అంబేద్కర్ పాటించమంటే కేవలం నేను వెలుగుతా బిడ్డ, మీరందరూ నా నీడలో ఉండండి అని చెప్పే రాజకీయాలు కొన్ని ప్రాంతాలలో కాదు, అన్ని ప్రాంతాలలో నడుస్తున్నాయి. అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనకిచ్చిన హక్కు. కత్తి కంటే కలము కంటే పదునైనది అందరికి ఇచ్చింది ఓటు హక్కు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి ఫస్ట్. ఈ కార్యక్రమాలు జరగాలనైనా రేపు ఏ సర్పంచ్ ఉంటే అవుతుంది, రేపు మన ఆల్గామ ఏ ప్రా ఏ ఏ వ్యక్తి ఉంటే మన ఆల్గామ డెవలప్ అవుతుంది, ఈ కార్యక్రమాలను తీసుకుపోగలుగుతారా? మహా అంటే వ్యక్తిగతంగా నేను నాలుగు రోజులు ప్ర కష్టపడగలుగుతా. మనతో పాటు నిత్యం వండుకుంటూ మన ప్రజల మన బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తులు మనకు భవిష్యత్ తరాలకు అందించడం కోసం మన ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు ఈ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సందర్భంగా ఆల్గామ ప్రజలందరినీ కూడా కోరుతున్నా. ఎందుకు అనంటే ప్రతి మనిషి అనేటోడు ఈ పీఠికలో ఏముంది, ఇప్పుడు చదివింది ఏంటిది? రాజ్యాంగ పీఠిక. ఈ పీఠికలో ఏముంది? రాజ్యాంగ పరంగా రాజకీయంగా ఎదగండి, సమానంగా ఆర్థికంగా ఎదగండి, సామాజికంగా ఎదగండి. ఈ మూడు పదాలు మతించుకోండి. అది పెద్ద స్టోరీ ఉంది, అది అందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. లింగన్న, మలేష్ అన్న, చదువుకున్న వాళ్ళు చదువుకో, నేను మూడే చెప్తా. అదంతా రాజ్యా ఆ స్టోరీ మొత్తంలో మీరు గుర్తుంచుకోవాల్సింది సామాజికంగా అంటే మహిళలు, పురుషులు, అంటే అందరు బాయ్ ఏది జెంట్సే ఉండాలి, పురుషులే ఉండాలి సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా అనేది ఎక్కడన్నా ఉందా? మహిళలు కూడా ఉండే హక్కు ఉందా లేదా? ఇదే సమానత్వం. సమానత్వం ఎవరు చెప్పిండ్రు? మనకు చట్ట ప్రకారంగా రాజ్యాంగంలో మనకు హక్కు ఉన్నది కాబట్టి ఉంటున్నది. దీన్ని వాడుకోండి. నేను ఎందుకు ఉండాలి, నేను ఏం చేయాలనేది చూడకండి. సామాజికంగా ఆర్థికంగా అంటే ఏంటిది? ఒక్కడే రాజకీయం చేసిననుకో చూడండి, రాజకీయ నాయకులని ఐఏఎస్ చేసినోడు కూడా పనిచేయడమ్మా. ఐఏఎస్ అంటే ఎవరు? కలెక్టరు. ఇక్కడ మీ మల్లం మీ ఆల్గామ గ్రామంలో ఒక సర్పంచ్ ఉండి పక్క పొంటి కలెక్టర్ ఉంటాడు, ఒకటే కూర్చుంటుంది అక్కడ.
ఇదే ఆల్గామ గ్రామంలో సీనన్న, ఆల్గామ గ్రామంలో ఒకటే కుర్చీ ఉంటది. అటు సర్పంచ్ వస్తాడు, ఇటు నుంచి కలెక్టర్ వస్తాడు. ఈ కుర్చీలు ఎవరు కూర్చోవాలి చెప్పండి? గ్రామ ప్రథమ పౌరుడు. ఆడు ఐఏఎస్ చదువుకొని ఉన్నా కూడా ఇక్కడ ఎవరైతే ఒక సర్పంచ్ ఉంటాడో ఆ సర్పంచ్కు ఆ ఒక్క ఉన్న కుర్చీ పెట్టాలి ఫస్ట్. ఊరందరు జమ కానీ బయట నుంచి కలెక్టర్ రాని నుంచి వాళ్ళ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ ఎవరన్నా రాని ఫస్ట్ సర్పంచ్ మాట్లాడిన తర్వాతనే సర్పంచ్ అనుమతి లేనిదే ఉంటది. కాబట్టి ఇవాళ అంటే మన స్థానానికి బట్టి తర్వాత సర్పంచ్ వార్డు మెంబర్లు కావచ్చు, ఇతరత్ర ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఎవరన్నా ఉండొచ్చు కాక మన ఓటు అనేది కత్తి కంటే కలం కంటే పదమైనది. కాబట్టి సామాజికంగా ఆర్థికంగా అని మరి మరీ ముఖ్యంగా డెవలప్మెంట్ అయ్యేటోళ్ళు రాజకీయ నాయకులే. మీ పిల్లలని ఈ రాజ్యాంగం గురు పైన అవగాహన కల్పించండి. నేను ఇదంతా చెప్పే సారాంశం ఏంటిది, మీ పిల్లలని చదివించండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదవడానికి అవకాశం ఇవ్వకున్నా, చెర్ల నీళ్ళ తాగడానికి అవకాశం ఇవ్వకున్నా, గుడికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వకున్నా, మహిళలకు మహిళలు భర్త చనిపోతే తీసుకుపోయి అగ్గిలో పడేసే పడేసే సందర్భాలు ఒకానొకప్పుడు ఉండే. వీటన్నింటిని రూపుమాపడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు దేవుని రూపంలో మనకి ఈ రాజ్యాంగాన్ని అందించిండు. కాబట్టి మీరందరూ మీ పిల్లలని ఈ రాజ్య ఇక్కడ ఉన్న చిన్న చిన్న పిల్లలందరినీ కూర్చున్నారు, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళని కూర్చోబెట్టిన మా ఉల్లాజర్ టీంకు కూడా ధన్యవాదాలు. ఓకేనా? సో మీరు కూడా ఈ రాజ్యాంగం పైన మీ పిల్లలకు కానీ మీరు కూడా అవగాహన ఉంటేనే కదమ్మా మన పిల్లలు మనం బాగుపడించుకోవాలి. కాబట్టి పిల్లలందరూ కూడా రాజ్యాంగం పైన అవగాహన కల్పించుకోవాలి. రాజకీయంగా ఎదిగేటట్టు చూడండి, వీలైతే చదువుకుంటే నలుగురికి ఉపయోగపడేటట్టు చూడండి. అంటే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. జై భీమ్.